బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియచేయడం జరిగింది: విశ్వాసులారా, మేలు చేయండి, బహుశా దీని ద్వారా మీరు సాఫల్యం పొందవచ్చు. దీనికి ఆధారం సూర అల్ హజ్ 22వ సూర 77వ ఆయతు. ఈ ఖురాన్ ఆయతు వల్ల అర్థమవుతున్న విషయం మేలు చేయడం. మేలు అనేది ఎవరికి చేయాలి, ఎందువల్ల చేయాలి, ఆ మేలు వల్ల వారికి ఎలాంటి ప్రయోజనము దక్కుతుంది అనే విషయాన్ని ఇప్పుడు హదీస్ ద్వారా తెలుసుకుందాం. హజరత్ ఇబ్ని ఉమర్ రదియల్లాహు గారు ఇచ్చిన హదీస్ ఇది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచిస్తుండగా హజరత్ ఉమర్ ఫారూక్ రదియల్లాహు అన్హు గారు విన్నారు. ముస్లింలు ముస్లింకు సోదరుడు. ఒక ముస్లిం తోటి ముస్లిం పైన ఎన్నటికీ దర్జన చేయడు, అతన్ని నిస్సహాయుడుగా వదిలిపెట్టడు. ఒక ముస్లిం తన సోదరుని అవసరాలను తీర్చే పనుల్లో నిమగ్నుడై ఉంటే అల్లా అతని అవసరాలను తీరుస్తాడు. అంటే ఒక ముస్లింని మరొక ముస్లిము ఎప్పటికీ కూడా దౌర్జన్యం అంటే తన పైన కలహాలు తీసుకురావడం, గొడవలు పడడం, అతను కొట్టడము, అతను హింసించడము, అతనికి కష్టం కలిగించే పని ఏదీ చేయకుండా జీవిస్తూ ఉంటాడు. అలాగే అతని అవసరాలు తీరుస్తాడు. అంటే ఎవరైనా అభాగ్యులు ఉన్నారు, వారికి పేదవారు ఉన్నారు, వారికి ఇబ్బందికరంగా ఉన్నారు, వారికి ఎవరు ఏది చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అలా వదిలేయకుండా అతని అవసరాలు తీర్చాలి. అలాగే ఎవరైనా ముస్లిం ఒక కష్టం నుండి కాపాడితే ప్రళయ దినాన అల్లా అతనికి ఎదురయ్యే కష్టంలోని ఒక కష్టాన్ని దూరం చేస్తాడు. ఎవరైనా ఒక ముస్లిం వల్ల జరిగిన పొరపాట్ల పైన తెలియకుండా దాస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినాన్న అతని తప్పులను కూడా మరుగుపరుస్తాడు. దీనికి ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. ఈ హదీస్ బట్టి అర్థమవుతున్న మరొక విషయం ఏమిటంటే, ఎవరైనా సరే కష్టంలో ఉన్నప్పుడు కష్టాన్ని దూరం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖయామత్ రోజున ఏ సహాయము మనకి లభించిన ఆ సమయ సందర్భంలో అల్లాహ్ తఆలా మన ఒక కష్టాన్ని దూరం చేస్తాడు. అంటే మనం ఒక వ్యక్తికి కష్టాన్ని దూరం చేస్తే, ఒక కష్టాన్ని దూరం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినాన్న మనకు ఒక కష్టాన్ని దూరం చేస్తాడు. అలాగే మనం 10, 100, 1000 అలా జీవితాంతకాలం మనం ఉన్నంత వరకు కూడా ఇతరుల యొక్క కష్టాలను దూరం చేస్తే ఖయామత్ రోజున జరిగే అతిపెద్ద కష్టాలు, అతిపెద్ద ఇబ్బందులు, అతిపెద్ద విపత్తు కాలమైన ఆ సమయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం ఎంత మందికి అయితే కష్టాలను దూరం చేశామో మనకి అన్ని కష్టాలను అల్లాహ్ తఆలా దూరం చేస్తాడనేది ఈ హదీసు స్పష్టంగా చెప్తుంది. అలాగే ఈ యొక్క పనులు చేసేటప్పుడు పేరు ప్రతిష్టలు, వంశము, లేకపోతే ఇంకా ఏదైనా రాజకీయ బలము, లేకపోతే ఏదో నేను పెద్ద సహాయం చేసేవాడిని, దానకరుణ్ణి అనే భావాలు ఉండకూడదు. ఎలాంటి భావం ఉండాలి అని అంటే ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంతో కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసన్నత పొందే ఉద్దేశంతో తోటి ముస్లింకి సహాయం చేసి వారి అవసరాలు తీర్చాలి. తోటి ముస్లింకు చేసే ఈ యొక్క నిస్వార్థ సహాయం సహకారాలు అల్లాహ్ సన్నిధిలో శ్రేష్టమైన పుణ్యకార్యాలుగా లెక్కించబడతాయన్న విషయం మనం మరవకూడదు. ముస్లిం సమాజం అవసరాలను తీర్చేందుకు స్వచ్ఛందంగా చేసే పని వారి అవసరాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీరుస్తాడు. పరలోకంలో కూడా వారికి గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. అంటే ఇక్కడ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఇక్కడ ఎదురయ్యే అవసరాలు, కష్టాలు వీటిని అన్నిటిని కూడా దూరం చేస్తాడనే విషయం కూడా ఈ హదీసులో అర్థమవుతుంది. మరొక హదీసులో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారు: విశ్వాసికి ప్రపంచంలో ఎదురయ్యే కష్టాలలో ఒక కష్టాన్ని గనక ఎవరైనా దూరం చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరలోకంలో అతనికి ఎదురయ్యే ఒక కష్టాన్ని దూరం చేస్తాడు. అలాగే ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఒక అభాగ్యుడికి సౌభాగ్యాన్ని చేకూర్స్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇహపర రెండిటిలోనూ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైతే ఒక ముస్లిం పాపాలను కప్పిపుచ్చితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇహపర లోకాలలో అతని పాపాలను కప్పిపుచ్చుతాడు. దాసుడు తన సోదరుడికి సహాయం చేసేంత కాలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ దాసునికి సహాయం చేస్తూ ఉంటాడు. ఎవరైతే విద్యను నేర్చుకోవడం కోసం ఏదైనా మార్గంలో నడిస్తే తద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని కోసం స్వర్గ మార్గాన్ని సులభతరం చేస్తాడు. ప్రజలు దైవ గృహంలో ఏ గృహంలోనైనా అంటే మసీదుల్లో సమావేశమయ్యి దైవ గ్రంథాలను అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపజేసిన ఖురాన్ను మరియు ఆయన ఒక ప్రవక్త ఒక విషయాలను, ఇస్లాంలో ఉన్న జ్ఞానాలను, ఇస్లాంలో ఉన్న బోధనలు, ఇస్లాంలో ఉన్న హెచ్చరికలను అన్నిటిని కూడా చదివి హెచ్చరిస్తూ బోధించుకుంటూ ఉండేవారిపైన ప్రశాంతత అవతరిస్తుంది. దైవ కారుణ్యం వారికి అలుముకుంటుంది. దైవదూతలు వారిని చుట్టుముడతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి గురించి తన సన్నిధానంలో ఉన్న దూతలకు చెబుతాడు. ఎంత మహాభాగ్యము! అల్హమ్దులిల్లాహ్. మన గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం మరియు ఆయనకు సన్నిధిలో ఉన్న దైవదూతలు ఈ విషయాన్ని చెప్పడం కూడా చాలా చాలా గొప్ప విషయము. అలాగే ఆచరణ మందగించిన వాడికి అతని వంశ గౌరవం ముందుకు తీసుకుపోరాదన్నది విషయం తెలుసుకోవాలి. ఎవరు వంశ ప్రతివాదంపై ముక్తి పొందలేరని అర్థం. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఈ హదీస్ బట్టి కూడా అర్థమవుతున్న విషయం మరొకటి ఏమిటంటే, వంశ గౌరవం, నేను ఆ వంశానికి చెందినవాడిని, నేను ఆ వంశానికి చెందినవాడిని, నేను ఎలాగా అలాగా అని మాత్రం అలాంటి విశ్వాసం వల్ల వారికి ఎలాంటి ముక్తి లభించదనే విషయం తెలుసుకోవాలి. ఈ హదీసులో ఇబ్బందుల్లో ఉన్న వారికి సౌభాగ్యాన్ని చేకూర్చాలని చెప్పబడింది. ధర్మ జ్ఞానాన్ని అర్థించే నిమిత్తం చేసే ప్రయాణం స్వర్గానికి పూలబాట అవుతుందనేది చెప్పబడింది. దివ్య ఖురాన్ పఠించడం, కొంతమంది ఒక చోట చేరి దానిని బాగా తెలుసుకోవడము, బోధించడము వంటి ఎంతో శుభమైన కార్యాలయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే కొంతమంది చేసే పని, మనిషి చనిపోయిన తర్వాత చాలీస్మాలు చేసే రోజుల్లో ప్రతిరోజు వారి పేరిట ఒక ఖురాన్ను పూర్తి చేయడము, ఇలాంటి పనులు చేస్తారు. ఆ 40 రోజుల్లో ఆ ఖురాన్ పూర్తిగా పఠనం చేసి వారికి వచ్చి అది భక్ష అంటే వారికి దానం చేయడం జరుగుతుంది. అలా చేయడము ఖురాన్ మరియు హదీసుల్లో ఎక్కడా కూడా లేదనే విషయం తెలుసుకోవాలి. అలాగే మనిషి సత్కారాలు చేయకుండా వంశ ప్రతిష్టలు ప్రతిపాదం పైన ముక్తి పొందగలమని భావించడము ఒక అపోహ. ఈ హదీసు అలాంటి అపోహలను పటాపంచలు చేస్తుంది అనే విషయం కూడా తెలుసుకోవాలి. ఎప్పటికైనా సరే సదా ఆచరణే ముక్తికి మార్గం అనే విషయం కూడా ఎవరూ మరవకూడదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా దీవించి ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సత్యసంధులుగా ఆచరణ చేసేవారుగా, అల్లాహ్కు ఇష్టమైన ప్రియదాసులుగా మిమ్మల్ని నన్ను అల్లాహ్ సుబ్హానహు వతఆలా చేయగాక. ఆమీన్. వాఖిరు దావనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.